Hi viewers, welcome back to the channel. ఈరోజైతే ప్లాన్ వేసిన ప్రకారంగా ఈరోజైతే ట్రిప్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే దౌలతాబాద్ నుంచి అయితే స్టార్ట్ అయినాం, సికింద్రాబాద్ జేబీఎస్కి అయితే వెళ్తున్నాం. అండ్ మన ఇద్దరు అభి అండ్ బన్నీ అయితే అక్కడ నుండి అక్కడికి జేబీఎస్కి వస్తామని చెప్పారు. మనమైతే ప్రజెంట్ ఇప్పుడు దౌలతాబాద్ నుండి గజ్వేల్కి బస్సులో ఉన్నాం. అండ్ అక్కడ నుండి మళ్ళీ బస్ ఎక్కి జేబీఎస్కి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడికి వెనక మిగతా అయితే కంటిన్యూ చేస్తాం. చెప్పినట్టు హైదరాబాద్కి అయితే వచ్చేసినాం అనమాట. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే మనం టోటల్ 5 మెంబర్స్ ఉన్నాం. అండ్ ముందు నాగరాజు ఉన్నాడు, Narender and Shiva and Banu and Bunny and Abhi అయితే ముంగడ మన కోసం వెయిట్ చేస్తారు. వాళ్ళు బస్సులో వస్తారు, మనమైతే నడుచుకుంటూ పోతున్నాం జేబీఎస్ నుండి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దాకా. నెక్స్ట్ అయితే ఫుడ్ తిని రైల్వే స్టేషన్లో ట్రైన్ తిరుపతి దాకా. తిరుపతి నుండి మన ఫ్రెండ్స్ 5 మెంబర్స్ ఏమో తిరుపతి టెంపుల్కి వెళ్తారు. నేను నరేందర్ ఏమో రేపు అక్కడ వేరే ప్లేస్కి అయితే వెళ్తాం. అది ఎక్కడికి ఏందనేది అయితే రేపు అక్కడికి పోయినాక చెప్తా. ఇప్పుడైతే నెక్స్ట్ సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళి మన ఫ్రెండ్స్ని మీట్ అయ్యి తిని ట్రైన్కి రెడీ అవుదాం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయినాం అన్నమాట. ఇక్కడ నుండి కాచిగూడకి అయితే వెళ్ళాల్సి ఉంది మనం. సికింద్రాబాద్ స్టేషన్ నుండి కాచిగూడ స్టేషన్కి అయితే స్టార్ట్ అయినాం. కాచిగూడలో మన ట్రైన్ వచ్చేసరికి 7:30కి ఉంది. ఫస్ట్ అయితే వెళ్ళి తిని ట్రైన్ అయితే ఎక్కుదాం. హాయ్ రా బట్టా,
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
బటా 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 ఫస్ట్ వచ్చినావు బటా, కంగ్రాచులేషన్స్ రా బటా. లేట్ వచ్చి ట్రైన్లో ఎక్కి ఈడొక్కడు దూర తీరి ట్రైన్లో ఎక్కుతావు ఒక్కడిని, మమ్మల్ని బస్సులో వదిలిపెట్టి చెప్తానా కొడక. హాయ్ బ్రో, నీకు కూడా welcome bro వ్లాగ్లోకి.
వైరల్ చేద్దాం.
హాయ్ బ్రో.
తెలుసు కదా బ్రో.
అంటే తెలిసిన వ్లాగ్లో ఇక్కడ ఉన్నారు బ్రో ఈ చెత్త నా కొడుకులు. బ్రో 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 కొంచెం ప్లీజ్ బ్రో.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు? You respect and take respect. I respect respect.
ఇంకొక చెత్త నా కొడుకు ఇటు పోయిండు బ్రో. హాయ్ బ్రో.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
హాయ్ చెప్తే చాలా బాగుంది. Okay bro, thank you.
A few moments later.
మన కాచిగూడకు వెళ్ళవలసిన ఎంఎంటీఎస్ అయితే వచ్చింది. ఎక్కైతే కాచిగూడకి వెళ్ళి తినేసి స్టార్ట్ అవుదాం. మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు.
60 Secunderabad Chittapur special.
ఫైనల్గా కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయినాం. ఇక్కడ నుండి రెస్టారెంట్కి వచ్చేసి 500 మీటర్స్ ఉందన్నమాట. పోయి డిన్నర్ చేసేసి అయితే మళ్ళీ రిటర్న్ అయితే అవుదాం.
A few moments later.
Yeah, ఇది మనం డిన్నర్ చేయబోయే లొకేషన్ అయితే. ఆర్డర్ అయితే చేసాం, paneer and butter naan. And తినేసి అయితే ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అవుదాం.
ఇప్పుడే ఇక్కడైతే డిన్నర్ అయితే చేసినాం. ఆ ట్రైన్ స్టేషన్కి ఇక్కడికి ఒక 500 మీటర్స్ ఉంటుంది తిన్న దగ్గర నుండి. ట్రైన్ స్టేషన్కి వెళ్ళి 8:05కి మనకు వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అయితే ఉంది. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అయితే ఎక్కుదాం. మనోళ్ళు అయితే బిల్లు కట్టి వచ్చేస్తున్నారు అనమాట. నేనైతే ముందు వచ్చేసిన, వాళ్ళ గురించి వెయిట్ చేస్తున్నా. వెళ్దాం స్టేషన్. ఇదే మనం ఎక్కబోయే ట్రైన్ అయితే వెంకటాద్రి ఎక్స్ప్రెస్. మనది వచ్చేసరికి S9లో ఉందన్నమాట. S9 దగ్గరికి అయితే పోయి ట్రైన్ అయితే ఎక్కేద్దాం. ఎక్కిన తర్వాత నిమ్మలంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్తో కలిసి. ముంగడు ఉంది S9. Yeah, train అయితే కాచిగూడ నుండి అయితే స్టార్ట్ అయిందనమాట. ట్రైన్ అయితే స్టార్ట్ అయింది కాచిగూడ నుండి. ఇప్పుడే మనోళ్ళు అయితే సీట్లలో ఉర్రు. నేనైతే వీడియో షూట్ చేద్దామని అది బయటకు వచ్చేసిన. మనకైతే అరైవల్ టైం వచ్చేసరికి అయితే 8:05 ఉండే. అండ్ రీచింగ్ టైం వచ్చేసరికి మార్నింగ్ 7:15 చూపిస్తుంది అనమాట. ఎప్పటివరకు రీచ్ అవుతాం అనేది చూద్దాం. యా, లోపలికి అయితే మన వాళ్ళతో అయితే చిల్ అవుదాం. కలుపు బ్రో, కలుపు రాజా పులిహోర.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
కలుపుతూనే ఉన్నావుగా, కలుపు.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
ఇచ్చిన కంటెంట్ ఇచ్చినప్పుడు
కూర్చొని కూర్చొని ఆఫీస్ ఎన్విరాన్మెంటే మంచిగా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
మళ్ళీ ఇక్కడ రూమ్ లోనే ఇప్పుడు ఉండేది ఎవడో ఒకడు గెలుస్తూనే ఉంటాడు, పని చేయడు.
పెట్టక ఇప్పుడే
సౌండ్ వస్తుంది.
మంచిగా ఇచ్చింది దేనికి దానికి.
ప్రీమియం.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
డిస్టర్బెన్స్.
ఎల్లు ఎల్లు ఎల్లు.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
2000 years later.
Yeah, ట్రైన్లో మనం కొంచెం చిల్ అయిన తర్వాతనైతే మన దగ్గరికి అయితే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ నుండి అయితే ఇద్దరు ఫోర్సెస్ అయితే వచ్చారు. వచ్చేసి మన డీటెయిల్స్ అయితే అడిగి తెలుసుకున్నారు. మీరు రిజర్వేషన్ అది ఇదని మొత్తం తెలుసుకున్న తర్వాత మన డీటెయిల్స్ అయితే తీసుకున్నారనమాట. And every one name and phone number and ఆ సైన్ అండ్ మిగతా డీటెయిల్స్ అయితే అన్నీ తీసుకొని, ఇన్ కేస్ ఎవరైనా గ్యాడ్జెట్స్ పోయినా లేకపోతే ఏమన్నా మిస్ అయినా వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వడానికి, లేదా ఇన్ కేస్ పక్కన ఎవరైనా పోయినా ఇన్ కేస్ ఏమన్నా మన మీద కంప్లైంట్ ఇవ్వాలన్నా వాళ్ళకు ఈజీగా ఉండడానికి వాళ్ళైతే మన డీటెయిల్స్ అయితే అడిగారనమాట.
టైం 9:30 అవుతుంది. ఒక 50 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ అయినాం అనమాట ట్రైన్లో.
కాదు, మీరు ఓనికి ఎంత టైం పట్టింది?
మన వాళ్ళు ఎక్కడక్కడ సెట్ అవుతారు పడుకోవడానికి.
మీరు ఓనికి ఎంత టైం పట్టింది? ఓనికి రానికి ఎంత పట్టిందో దాంట్లో సగం.
ఇంకేమైనా ఉంటే కవర్ చేద్దాం మళ్ళీ లేస్తే.
అదేం మేము S3 కింద బోర్డు లేదు, మిగతాని బోర్డు. S1.
Time వచ్చేసరికి 3:47 అవుతుంది. 450 కిలోమీటర్స్ రీచ్ అయినాం. మద్దనూరు అనే విలేజ్ దగ్గర ఉన్నాం. ఇంకా 240 kilometers to go Tirupati. ఇంకా 2.5 అవర్స్ పడుతుంది రీచింగ్ టైం. మన వాళ్ళు అయితే అందరు వండుకుర్రు. నేనైతే ఇక్కడ కబోర్డ్ దగ్గర ఉన్నా, చూస్తున్నా విండో దగ్గర ఉండి. నాకైతే ఇంకా నిద్ర రావట్లే, నిద్ర వస్తే పోయి వండుకుంటా. మార్నింగ్ 7 అవుతుంది. ఇప్పుడే రేణిగుంటకైతే రీచ్ అయినాం. ఇక్కడ నుంచి ఇంకా 12 కిలోమీటర్స్ ఉంది తిరుపతికి. ఇంకొక 15 మినిట్స్ లోపు రీచ్ అయిపోతాం తిరుపతికి అయితే. మంచిగా ఉన్నావు బ్రో. ఇటు నేను కవర్ చేయాలి. Hero
Control. Control.
Hero hero. 7:37 అవుతుంది మార్నింగ్. ఇప్పుడే తిరుపతికి అయితే రీచ్ అయిపోయినాం. ఇప్పటికైతే ఇంతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ ఇంకొక వీడియోలో అయితే సెకండ్ పార్ట్లో ఉంటుంది, అది వేరే దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం. బాయ్.